WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ పురాణ పండ srinivasasastry గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణ.
ఆర్థిక ఇబ్బందులు ఈ మధ్య అందరికీ ఇది ఒక పెద్ద ప్రాబ్లం అయిపోయింది. అప్పుల ఊబిలో కూరుకుపోయి సతమతం అవుతున్న వాళ్ళు, బయటికి రాని వాళ్ళు, అంటే ఏ కారణం చేత అప్పులు చేయనివ్వండి, అప్పులన్నీ కొంచెం సర్దుబాటు అయ్యి అప్పులు తీరేలాగా ఏదైనా మంచి రెమెడీ చెప్పండి.
రుణ విమోచనం జరగాలంటే కుజుడు యొక్క అనుగ్రహం పొందవలసి ఉంటుంది. అంచేత ఆ కుజుడు ఏ కందులో దానం చేయడం ఒక విధానం. కుజుడు కనుక అనుగ్రహం పొందినట్టయితే రుణ బాధ కందులు దానం చేసుకున్నట్టయితే కొంచెం 700 గ్రాములు, కేజీ ఇవ్వకపోయినా పర్లే, కుజుడికి 7 సంవత్సరాలు 7000 జపం, 700 గ్రాములు 700 గ్రామ్స్ దానం చేసుకోవడం అనేది ఒక విధానం. అదేవిధంగా ఇంకేంటంటే ఇంకా పక్కాగా రుణం ఆటోమేటిక్గా తీరి మంత్రం గణేశ రుణం చింది చింది వరేణ్యం నమః ఫట్ అనేది ఒక మంత్రం, వినాయక స్వామి మంత్రం. గణేశ రుణం చింది చింది వరేణ్యం నమః ఫట్ అంటే రుణం చింది చింది విడిపోవాలి అని చెప్తున్నాడు, అదొక మంత్రం. లేదా సదైవ పార్వతీపుత్ర రుణనాశం కరోతుమే, సదైవ పార్వతీపుత్ర, పార్వతీపుత్రుడు కదా ఆయన, పార్వతీపుత్ర రుణనాశం కరోతుమే, ఆ రుణం అంతా కూడా తీరిపోవాలి అని ఆ వినాయకుడిని ప్రార్థించడం, 108 సార్లు చేసుకోవడం, లేదా ఉండ్రాళ్ళు ఏవో నైవేద్యం పెట్టుకోవడం, అది ఒక విధానం. కాబట్టి ఇదన్నీ కూడా అప్పులు పుట్టడానికి కారణమే మెయిన్ కారణం. అప్పులు అవుతున్నాడంటే ఆ కుజుడు బాగోలేదు, ఆ కుజుడు యొక్క రుణ విమోచన చేసుకున్నట్టయితే, ఆ కుజుడు యొక్క అనుగ్రహం పొందినట్టయితే, అది చేసుకుంటూ కందులు దానం ఇచ్చుకుంటూ ఇది చేసుకున్నట్టయితే స్పీడ్గా పెందరాలే వీడికి మార్గం సుగమం అవుతుంది, ఏదో మార్గం వస్తుంది. రుణం అప్పులు దానంతటా అవి తీరిపోవు కదమ్మా, వీడికి ఏదైనా రావాలి, ఇన్కమ్ వస్తే వీడు ప్రతివాడు తీర్చేద్దామని పుచ్చుకుంటాడు, ఎవడు ఎగ్గొడదామని ఎవడు కూడా పుచ్చుకోడు.
అవును, ఏదో ఒక అవకాశం వస్తుంది. అవును అవును అవును, <laughs>
ప్యాకెట్లో కూర్చున్నాడంటే గెలుస్తామని కూర్చుంటాడు, ఓడిపోతా 7 ఎనమండుగురు కూర్చున్నారు, ఎనమండుగురు కూడా గెలుస్తామని కూర్చుకుంటారు.
గెలుస్తామనే కూర్చుంటారు.
కానీ ఎవడు కూడా మనం ఓడిపోతాం, డబ్బులు ఇంటికి వెళ్ళిపోతాం, పుస్తులు అమ్ముకుని ఇంటికి వెళ్తాం అనుకోడు.
అవును అవును.
అలాగేంటంటే వీడు తీరుద్దామని అప్పు పుచ్చుకుంటాడు. ఆ తీర్చలేకపోవడం కారణం ఏంటంటే ఆ కుజుడు యొక్క ఇబ్బంది వల్ల వాడు తీర్చలేడు. అంచేత కందులు దానం చేసినట్టయితే 700 గ్రాములు, కనీసం 700 గ్రాములు దానం చేసినట్టయితే మంగళవారం, కుజుడు కుజగ్రహం, కుజవారం అని కదా పేరే, కుజవారం అంగారక గ్రహం కదా, అంచేత మంగళవారం నాడు కుదిరితే ఫస్ట్ 6 to 7 ఇంకా బాగుంటుంది.
ఏ రోజు చెయ్యాలి గురు? మంగళవారం కుజుగా. అవును.
ఆ చేయడం కూడా కుజవారం మంగళవారం కుజహోరే ఉంటుంది. మంగళవారం ప్రతి ఏ రోజున ఏ వారం ఉందో అదే రోజున అదే హోర ఉంటుంది.
హోరం.
సో ఆదివారం ఉంది, పొద్దున్నే 6 to 7 సూర్యహోరం రవిహోరం ఉంటుంది. ఆ గ్రహానికి సంబంధించిన పీరియడ్ కనుక అది పట్టుకుని మనం సొమ్ము చేసుకున్నట్టయితే మంగళవారం 6 to 7లో కుజహోరలో దానం చేసేయడం చాలా అవైలబిలిటీ కుదిరితే బాగుంటుంది.
ఓకే.
కుదరకపోతే ఆ 7ంటికి ఆ పూజారి గారు రాడు, లేదా బ్రాహ్మడు రాడు, నేను లేవలేను అంటే నేనేం చెప్పలేను, ఏదో టైంలో తీర్చుకోవడం.
<laughs>
కుదిరితే మాత్రం 6 to 7 చేయడం చాలా మంచిది.
ఓకే గురుగారు, మంచి రెమెడీ చెప్పారు.